ఈ వీడియోలో మకర రాశి వారి గోచార ఫలములు విశ్వావసు నామ సంవత్సరంలో ఎలా ఉంటాయో ఇక్కడ వివరిస్తున్నాను. అన్నీ మిశ్రమ ఫలితాలే ఉంటాయి, మరీ అద్భుతంగా ఉండదు. ఏమి మీరు పెద్దగా ఎక్స్పెక్ట్ చేయాల్సింది లేదు.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మకర రాశి వారి యొక్క గోచార ఫలాలు శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఎలాంటి ఫలితాలు ఇస్తారు ఉన్నాయి అనే విషయాన్ని ఇక్కడ వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. ముందుగా అందరికీ విశ్వాస విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఆ భగవంతుడు అందరికీ ఆయురారోగ్యాలు, సిరి సంపదలు, శ్రేయస్సు, సౌఖ్యములను ప్రసాదించాలని ప్రార్థిస్తూ ప్రారంభిస్తున్నాను. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మకర రాశి వారి గోచార ఫలాలు ఎలా ఉంటాయి, ప్రతికూలంగా ఉంటాయా, అనుకూలంగా ఉంటాయా? చాలా వరకు చాలా వీడియోలలో కూడా చాలా అద్భుతంగా చెప్తున్నారు, ప్రతి విషయాన్ని కూడా చాలా చెప్తున్నారు. కానీ ఈ విషయాన్ని యథార్థంగా ఏముంటుంది అనే విషయాన్ని ఈ వీడియో మీరు చూ పూర్తి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ముఖ్యంగా మకర రాశి వారి గుణగణాలను కొంత తెలుసుకుందాం. ముందుగా మకర రాశి వారు కుటుంబాన్ని అధికంగా ప్రేమించే వారై ఉంటారు. ప్రాథమికంగా వీరికి ప్రాధాన్యత కుటుంబానికే ఇస్తారు. దాన ధర్మాలు చేసే గుణము, ఆధ్యాత్మిక చింతన, దైవభక్తి చాలా ఎక్కువగా ఉంటుంది వీరికి. సేవా కార్యక్రమాలంటే మహాప్రీతి. దాన ధర్మాలకు సంపాదించడాన్ని ఎక్కువగా వెచ్చించే గుణం ఉంటుంది వీరికి. తెలివైన వారు, సూక్ష్మ గ్రాహకులు. ముక్కు మీద కోపం మాత్రం ఉంటుంది, చటుక్కున కోపం వచ్చేస్తుంటుంది. కొంత సడన్గా ఎవరైనా ఏమన్నా వారికి వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళకు ఎంత కోపం వస్తుందంటే అంత కోపాన్ని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేకపోతారు కూడా కొన్ని సందర్భాల్లో. అయినా దయాదాక్షిణ్యాలు కలవారు. రెండో క్షణంలోనే వాళ్ళు అనుకుంటారు, అయ్యో నేను ఎందుకనో ఇంత ఆవేశపడ్డానే అన్న భీతి వాళ్ళ మనసులో ఏర్పడుతుంది. ఇలాగే వీరు పెద్దలంటే గౌరవం, గురువులు, ఆచార్యులను గౌరవిస్తారు. తల్లిదండ్రులకు ఎక్కువగా వారి యొక్క తల్లిదండ్రులు ఎక్కువగా పూజిస్తారు వీరు చెప్పవచ్చు. దేవబ్రాహ్మణ భక్తి గలవారు. ఇవి మకర రాశి యొక్క కొన్ని లక్షణాలు. ఇక ఈ మకర రాశిలో జన్మించేవారు నక్షత్రాలు ఏముంటాయంటే ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే శ్రవణము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి శ్రవణం శ్రవణం వారికి. అలాగే ధనిష్ట మాత్రం ఒకటి రెండు పాదాలు మాత్రము మకర రాశిలో ఉంటాయి. అలాగే ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాల వారి యొక్క జన్మనామాలు బో జా జై, బో జా జీ అనే అక్షరాలు ఉంటాయి. అలాగే శ్రవణం వారికి జూ జే జో ఖా అనే అక్షరాలు వస్తాయి. ధనిష్ట వారికి గా గీ అనే అక్షరాలు వస్తాయి. ఈ అక్షరాలతో ఎవరి పేర్లు అయితే ప్రారంభమవుతాయో వారంతా కూడా మకర రాశి కిందకే వస్తారు. కాబట్టి ఈ రాశి ఫలాలు చంద్రరాశి నుంచి చూసుకోవాలి. అలాగని లగ్నం నుంచి కాకుండా ఇవి చంద్రరాశి నుంచి మాత్రమే పరిశీలించుకోవాలి.
ఇకపోతే ఈ మకర రాశి వారికి ఈ విశ్వావసు నామ సంవత్సరంలో ఆదాయ వ్యయాలను పరిశీలిస్తే ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, రాజపూజ్యము నాలుగు, అవమానము ఐదు అవుతుంది. ఈ మకర రాశి వారి యొక్క ఆదాయ వ్యయాలను పరిశీలిస్తే ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. ఇక పూర్తి ఫలితాల్లో పరిశీలనలోకి వెళ్తే ఈ రాశి వారికి గురుడు పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు వరకు ఐదవ ఇంట వృషభంలో సువర్ణమూర్తిగా, ఆ తర్వాత షష్ఠ స్థానమైన మిథునందు సువర్ణమూర్తిగాను చక్కని స్వస్థతను, స్వచ్ఛమైన ఆరోగ్యాన్ని, శత్రుజయాన్ని కలిగిస్తున్నాడు. మరియు శని భగవానుడు ఈ సంవత్సరం అంతా మూడవ స్థానం అందు తామ్రమూర్తిగాను సామాన్య ఫలితాలు కలుగజేస్తాడు. రాహుకేతులు వరుసగా మే పద్దెనిమిది నుండి సంవత్సరం అంతా కూడా ధన అష్టమ స్థానముల యందు సువర్ణమూర్తులుగా సౌభాగ్యకరంగా ఫలితాలు ఇస్తారు. వీరు తెలివైన వారు మరియు ఉదార స్వభావులు. ఈ మకర రాశి వారిని అందరూ ఇష్టపడతారు. శత్రువులపై విజయం సాధిస్తారు. కుటుంబం వృద్ధి చెందుతుంది ఈ సంవత్సరం. ఖరీదైన గృహాలు, సేవకులు మరియు అందమైన అలంకరణ ఇళ్లలో నివాస నివాసం చేస్తారు ఈ సంవత్సరం. వైద్య విద్యకు సంబంధించిన విషయాల్లో పోటీ పరీక్షలు రాణిస్తారు. అంటే మెడిసిన్ సీట్స్ సంపాదించుకోగలుగుతారు విద్యార్థులు. వృత్తి ఉద్యోగాల్లో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. కొన్ని అనారోగ్య సమస్యలు కూడా ఉంటాయి. కడుపు మరియు అజీర్ణ జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు కొంతమేరకు అనారోగ్యాన్ని కలిగిస్తాయి. వైద్య ఖర్చులు అధికంగానే ఉంటాయి అష్టమకేతు స్థితి వల్ల. అక్టోబర్లో ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది. జీవిత భాగస్వామితో సంబంధాలు బాగుంటాయి. వివాహ ప్రయత్నం వాళ్ళకి వివాహ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. కళ్యాణ ప్రాప్తి కలుగుతుంది. వ్యక్తిగత జీవితంలో ధీటుగా ఎదుర్కొంటారు ఎలాంటి శత్రువులైనా. వృత్తి వ్యాపారాల్లో అన్ని రకాల వ్యాపారాల్లో పురోభివృద్ధి ఉంటుంది. డిసెంబర్లో నెలలో ఆరోగ్య సమస్యలు కొంత ఉంటాయి. ఇక శాస్త్రవచనం ప్రకారం శని భగవాన్ తృతీయ మూడవ స్థాన స్థితి, స్త్రీ భోగం చ మనస్సౌఖ్యం బుద్ధి యత్నాది సిద్ధికృత్ స్వస్థాన ప్రాప్తి ఆరోగ్యం రవిపుత్రే తృతీయగే. ఈ విషయాల్ని ముందు చెప్పాను కానీ మళ్ళీ ఒక్కొక్క రాశి యొక్క గ్రహ ఫలితాలు చెప్పేటప్పుడు మళ్ళీ మీకు అర్థం కావాలి, రెండోసారి చెప్తున్నాను. సూర్యునకు కుమారుడైన శని మూడో రాశి అందున్నచో స్త్రీ సౌఖ్యము, సంతోషమును, బలమును, బుద్ధియత్నము, బుద్ధి ప్రయత్నము, కార్యాలయందు విజయము, స్వగ్రామమున సొంత ఊర్లో ఉంటే సుఖంగా ఉంటారు, ఆరోగ్యము కలిగి ఉంటారు. గురువు ఏ విధమైన వ్యతిరేక ఫలితాలు ఇస్తారో వాటి నుండి ఈ సంవత్సరం మీకు శనీశ్వరుడు కాపాడతాడు. గురుబలం లేదు కాబట్టి ఉద్యోగ వ్యాపారాల్లో ఎదుగుదల ఉంటుంది. ఉద్యోగాల్లో స్థిరత్వం కూడా ఉంటుంది. కాంట్రాక్ట్లు ఉద్యోగాలు చేసే వాళ్ళకి పర్మనెంట్ అవుతుంది. మూడో స్థానం అందలి శని భగవాన్ సంచారం అత్యంత అనుకూలం.
ఉంటుంది. అయితే ఈ సంవత్సరం దానివల్ల మీకు ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. విదేశీ ప్రయాణాలకు కూడా అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగులకు బదిలీలు తప్ప తప్పవు అవుతాయి, కానీ దగ్గర ప్రదేశాలకే ట్రాన్స్ఫర్లు అవుతాయి, దూరం కాకుండా. ఆధ్యాత్మికపరమైన మతపరమైన విషయాల మంది ఆసక్తి పెంచుకుంటారు. అన్నదమ్ములు ఆరోగ్యం కొంత, అక్కచెల్ల కొంత అనారోగ్య సమస్యలు ఉండే అవకాశాలు ఉంటాయి. వారితో సంబంధాలు మాత్రం బాగానే ఉంటాయి. మీ సంతానం మంచి అభివృద్ధిలోకి వస్తుంది ఈ సంవత్సరము. కొత్త మిత్రులతో స్నేహ సంబంధాలు బాగా విస్తరిస్తాయి. మంచి సమయస్ఫూర్తితో తెలివితేటలు అన్ని వ్యవహారాలను మీరు సాధించుకోగలే తెలివితేటలు ఈ సంవత్సరం మీకు ఉంటాయి. జూలై నవంబర్ మధ్య కడుపుకు ఉదర సంబంధ ఆరోగ్య సమస్యలు, తర్వాత స్వస్థత ఉంటుంది. ఎందువల్ల అంటే జూలై నవంబర్ మధ్యలో ప్రయాణాలు కూడా ఎక్కువ చేస్తారు కాబట్టి బయట ఫుడ్ తింటుంటారు. హోటళ్ళలో ఎక్కడంటే అక్కడ భోంచేయడం వల్ల మీకు ఫుడ్ పాయిజనింగ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. వాటర్ కూడా తాగడంలో జాగ్రత్త తీసుకోండి. హైజీనిక్ ఫుడ్ ఉంటే హోటల్లోనే భోంచేయండి. దానివల్ల మనం మీరు తీసుకో ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకుంటే మీకు ఇలాంటి ఇబ్బంది రాకుండా ఉంటాయి. షష్ఠగురు సంచారం వల్ల జరిగే ఫలితం ఏంటంటే దారాపుత్ర విరోధశ్చ స్వజనే కలహస్తత చోరాగ్ని నృప విధిశ్చ షష్టమస్తే భవేత్ గురువు. గురుడు ఆరో రాశి ఈ సంవత్సరం మీనరాశిలో, మకర రాశి వారికి ఆరో స్థానం అంటే మీనరాశిలో సంచారం వల్ల దారాముత్ర విరోధము, స్వజనులతో సొంత వాళ్ళతోనే కలహించుకోవడము, దొంగతనాలు, చోర్ల వల్ల ఏమన్నా జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలు చేసేటప్పుడు ఇంట్లో వస్తువులను, ఇంట్లో ఎక్కువగా విలువైన వస్తువులు ఉంచుకోకుండా లాకర్లలో పెట్టుకోండి. బయటకు బయ ప్రయాణాలు చేసేటప్పుడు విలువైన వస్తువులు తీసుకెళ్ళకండి. మొబైల్లో జాగ్రత్తగా ఉంచుకోండి. ఇవన్నీ కూడా జరుగుతాయి. అగ్ని వల్ల అగ్ని ప్రమాదం, స్టవ్లు రాత్రిపూట ఆర్పేసామా లేదా అని చూసుకోండి ఎప్పటికప్పుడు, అగ్ని ప్రమాదాలు జరగకుండా చూసుకోవడానికి. రాజుల వలన భయం అంటే ఇవాళ రేపు రాజులు అంటే మన గవర్నమెంటే. గవర్నమెంట్కి పేమెంట్ చేయాల్సిన ఇవి కరెంట్ బిల్స్ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కానీ, ఏమైనా ఇన్సూరెన్స్ పాలసీస్ కానీ, లేకపోతే ఈ వెహికల్ ఇన్సూరెన్స్ కానీ కట్టకపోతే మీరు అనవసరంగా రోడ్డు మీద యాక్సిడెంట్ అయితే ఆ డబ్బాతో మీరు చెల్లించుకోవాల్సి వస్తుంది. కాబట్టి టైమ్లీ పేమెంట్ చేసుకోవడానికి జాగ్రత్తగా చూసుకోండి. దానివల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి మీకు. అప్పులు చేసి విలువైన వస్తువులు, మొదలే చెప్పాను, ఆదాయం తక్కువ ఉంది, వ్యయం ఎక్కువ ఉంది. కాబట్టి విలువైన వస్తువులు కొనడం కొరకు ఆశ చూపి ఎక్కువ వస్తువులు అప్పులు చేసుకుంటారు, క్రెడిట్ కార్డ్స్ వాటితో వీటితో. అలా చేయకండి. చేయకపోతే అలా చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మీకు. తప్పని పరిస్థితులు కూడా వస్తాయి. కొన్ని వివాహాలు చేయాల్సిన అవసరం వచ్చిన శుభకార్యాలు చేస్తారు, అప్పు చేయాల్సిన పరిస్థితి. వాహనాలు పాత వాహనం కొద్దిగా రిపేర్ వస్తే కూడా రిపేర్ చేసుకుందాంలే అనుకోకుండా తీసేస్తా ఇంకోటి కొందామని కొత్తది కొంటారు. పాత పాత దానికి తక్కువ ధర వస్తుంది, కొత్త దానికి మళ్ళీ దానికి అంతకు నాలుగంతలు పెట్టాల్సి వస్తుంది. భూములు కొనడం, భూములు కూడా స్థిరాస్తులు కూడా కొంటారు. ఈ శ్లోకం ప్రకారం శత్రువులు పెరిగేలా ఉంటుంది మీకు ఈ దీంట్లో. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో భేదాలు, దాంపత్య జీవితంలో సమస్యలు, సంతాన వ్యతిరేకత. అంటే సంతాన వ్యతిరేకత అంటే ఏమీ లేదు, వాళ్ళు మీరు వాళ్ళు చదువుకుంటున్న మీరు చేరిన కాలేజీలో చేరకుండా వాళ్ళకి కావాల్సిన కాలేజీలో చేరుతాం, వాళ్ళు ఉన్న చోట ఎక్కడో వేరే చోట చదువుకుంటాం, మంచిగా దానికి తగ్గ డబ్బు ఎక్కువగా అప్పు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది మీకు. లేకుంటే ఆ కాలేజీలో చదివితే నాకు మంచి ఉద్యోగం వస్తుంది, ఈ కాలేజీలో నువ్వు చెప్పిన కాలేజీలో చదివితే రాదు అని వ్యతిరేకమైన భావాలు వ్యక్తం చేస్తారు సంతానం తల్లిదండ్రులతో. ఇక మేనరాశి వారికి రెండో ఇంట్లో రాహు సంచారం చాలా అద్భుతంగా ఉందని చెప్పొచ్చు. అన్ని అనుకూల ఫలితాలే ఉంటాయి. ఆహారానికి సంబంధించిన సమస్యలు ఉంటాయి. ఎందువల్ల అంటే అష్టమకేతు వల్ల. ఇంతకు చెప్పిన ప్రయాణాలు చేయడం వల్ల మీరు కాలాతీతంగా భోజనం చేయడము, అన మంచి హోటల్స్ కాకుండా అంటే హైజీనిక్ హోటల్స్ కాకుండా భోజనం చేయడం వల్ల మీకు ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. దాన్ని జాగ్రత్తగా చూసుకోండి. రాహుగ్రహ శుభ సంచారం వల్ల చాలా రకాల దోషాల నుండి రాహు కాపాడుతాడు. ఈ సంవత్సరం ధైర్యం బాగుంటుంది. చాలా సంవత్సరాల తర్వాత వచ్చే రాహు ఫల ప్రభావం శుభ ఫలితాలు ఎక్కువగా ఏర్పడతాయి. సౌభాగ్యం, ఆరోగ్యం, అర్ధ అర్ధలాభం, యశస్కరం, వాక్పౌరుషం, వినోదంచ ధనస్థానగో పడి. రాహుకేతులు ధనస్థానం సత్య సౌభాగ్యం అంటే మంచి అదృష్టం కలిసి వస్తుంది ఏ పని చేసినా కూడా. వివిధ రూపాల ధనలాభం, శరీర బలము, కీర్తి, ప్రజల్లో పలుకుబడి, గౌరవము సర్వత్రా అనుకూలంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో సత్సంబంధాలు ఉంటాయి. ఆరోగ్యం బాగుంటుంది. నీలాప నిందలు తొలగిపోతాయి. పూర్వం కోల్పోయే అవకాశాలు ఉన్న వాటిని మళ్ళీ తిరిగి సంపాదించుకుంటారు. శత్రువులపై విజయం సాధిస్తారు. ఉద్యోగులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, ట్రాన్స్ఫర్లు కూడా ఉంటాయి. దాంతోపాటు ప్రమోషన్, ఇంక్రిమెంట్లు, అది పదోన్న పదోన్నతి ఉంటాయి. వ్యాపారంలో మంచి వృద్ధి ఉంటుంది. లాభాలు బాగుంటాయి. రాహుగ్రస్త గురుడు ఇచ్చే వ్యతిరేక ఫలితాల నుంచి కాపాడతాడు. స్టాక్ మార్కెట్లో కూడా ఇన్వెస్ట్ చేస్తే ఈ మీకు బాగుంటుంది. ఈ సంవత్సరం మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ సంవత్సరం మరీ శుభ ఫలితాలు పొందాలంటే గురువారం రావి చెట్టు ప్రదక్షిణాలు చేయాలి. దత్తా కవచం కానీ, గురు స్తోత్రాలు పారాయణ చేయడం కానీ, దత్తా దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం ప్రతిరోజు చేసుకోండి. అలాగే గురువారం నియమాలు పాటించండి. గురు ఇలా చేసుకోలేని వాళ్ళు శనగలు కనీసం గురువారం గురువారం శనగలు కిలో శనగలు దానం చేయండి. అలాగే కేతు ప్రభావం ఎనిమిదో స్థానంలో ఉండడం వల్ల మానసిక హెచ్చుతగ్గులు ఉంటాయి. ఊహించని పరిణామాలు ఏర్పడతాయి. సడన్గా శారీరక సమస్యలు, వాతపిత్త సంబంధ సమస్యలు, సాధన ఆధ్యాత్మికతలో ఎక్కువగా ఉండాలనుకుంటారు. దైవభక్తి కలిగి ఉండాలనుకుంటారు. దేహపీడ మనక్లేశం, చతుష్పాద మృగాద్భయం, రాజకోపం, ప్రయాణం చ అష్టమస్థాన గోవిని శాస్త్రవచనం. కేతు అష్టమ స్థానంలో ఉండి శరీర పీడ, మనోవిచారము, క్రూర జంతువుల వలన భయము, రాజదండాది భయములు, తరచూ ప్రయాణాలు, ప్రయత్నాల్లో ఇబ్బంది, ఏమైనా దొంగలు వస్తువులు కోల్పోవటము ఇత్యాది అశుభ ఫలితాలు ఉంటాయి. ఉత్తరాషాఢ నక్షత్రాలకు ఈ సంవత్సరం కందాయ ఫలాలను పరిశీలిస్తే రెండు సున్నా నాలుగుగా ఉంటాయి. సమసంఖ్యలు మధ్య నాలుగు నెలలు సున్నా అంటే మధ్య నాలుగు నెలలు మనోవ్యధ ఉంటుంది. మిగతా సంవత్సరం అంతా సామాన్యంగా గడిచిపో పెద్దగా గొప్పగా ఏమి ఉండదు, సామాన్యంగా గడిచిపోతుంటుంది. మనోశూన్య మధ్యశూన్య మనోవిధం అంటే మీరు భయం అన్నమాట. ఏదన్నా పద్యాలంటే చేస్తే అవుతుందో కాదు అవుతుందో కాదో భయం ఉంటుంది. అది ఎప్పుడు జూలై నుంచి అక్టోబర్ మధ్య కాలంలో. మిగతా కాలం అంతా కూడా ఆర్థిక ఆరోగ్య విషయాల్లో సామాన్యమైన ఇబ్బందులే. మానసిక ప్రశాంతత తక్కువగా ఉంటుంది. మోసపోటుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగ వ్యాపారాల్లో ఒత్తిడి అధికము, శ్రమ ఎక్కువ, ఫలితం ప్రతిఫలము తక్కువగా ఉంటుంది. శ్రవణ నక్షత్రదారులకు ఈ సంవత్సరము ఐదు ఒకటి రెండుగా ఉంది. అంటే వీరికి రెండు బేస్ సంఖ్యలు వచ్చినా ఒకటి సరి సంఖ్య వచ్చింది కాబట్టి ఎనిమిది నెలలు చాలా బాగుంటుంది అని చెప్పవచ్చు. సా మంచి ఫలితాలు ఉంటాయి. ఉగాది నుండి మే వరకు జూలై అక్టోబర్ యోగకాలం నాలుగు నెలల పాటు ఆర్థికంగా బాగుంటుంది. మిగిలిన కాలం సామాన్యంగా నడుస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో వ్యవసాయాల్లో ఎదుగుదల ఉంటుంది. మొత్తం మీద శ్రవణ నక్షత్రాలు చాలా బాగుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఎనిమిది నెలలు బాగుంటుంది, బేస్ సంఖ్యలు వచ్చాయి. తర్వాత చివరి నాలుగు నెలలు మాత్రం సామాన్యంగా గడిచిపోతుంది. ఇబ్బందులు అంటూ ఏమి ఉండవు వాళ్ళకు. ధనిష్ట నక్షత్రం వాళ్ళకి మాత్రం అంత బాగా లేదని చెప్పవచ్చు. మధ్య మొదటి సున్నా వచ్చింది, చివరి సున్నా వచ్చింది. మొదటి నాలుగు నెలలు చివరి నాలుగు నెలలు ఇబ్బంది. శూన్య ఆదిశూన్య మహావ్యాధి అని శాస్త్రవచనము. చివరి శూన్యం భయం కలిగిస్తుంది. మధ్య రెండో సంఖ్య సమసంఖ్య వచ్చింది కాబట్టి సామాన్యంగా గడిచిపోతుంది. పెద్దగా బెనిఫిట్స్ అంటూ పెద్ద లాభాలు అంటూ ఏమి ఉండవు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరము, ఖర్చులు అధికంగా ఉంటాయి, ఏ ప్రయాసాలు ఉంటాయి, మానసిక ప్రశాంతత లోపిస్తుంది, బంధు విరోధము. ఉగాది నుండి మధ్య నాలుగు నెలలు సామాన్యంగా గడిచిపోతుంది. ఇక ఈ మకర రాశి వారు చేయాల్సిన ఆరాధన ఏంటంటే దైవారాధన. గణపతిని, ఆంజనేయ స్వామిని, దుర్గాదేవిని ఆరాధించాలి. గణపతికి కొబ్బరి నూనెతో ప్రతిరోజు దీపారాధన చేస్తే అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. శనివారం ఆంజనేయ స్వామిని హనుమాన్ ఆరాధించడము, హనుమాన్ చాలీసా. శనివారం దుర్ముహూర్త సమయంలో ఆంజనేయ స్వామిని తమలపాకులో వెన్నతో ఆరాధించండి, తప్పకుండా మీకు సమస్యలు తగ్గుతాయి. హనుమాన్ చాలీసా పారాయణ చేయండి పదకొండు సార్లు. మొత్తం మీద చెప్పాలంటే ఏలినాటి ప్రభావం తొలగిందనే భ్రమ మాత్రమే ఉంటుంది మకర రాశి వారికి. ఎనభై ఎనిమిది రోజులు మాత్రమే తప్ప మిగతా రోజుల్లో జన్మశని, కుటుంబ శని ఫలాలు ఇస్తారు. రాష్ట్రాధిపతి కాబట్టి ఫలితాలు విపరీతంగా లేకపోయినా ఇబ్బందులు సామాన్యంగా విపరీతంగా లేకపోయినా మామూలుగానే ఉంటాయి. ఇంకోటి, ఈ ఇబ్బందులకు అలవాటు పడిపోయి ఉంటారు కాబట్టి ఐదు సంవత్సరాల నుంచి ఏడున్నర సంవత్సరాల నుంచి మీకు కాబట్టి ఇప్పుడు వచ్చే ఇబ్బందులు కొత్త అంటూ ఏమీ ఉండవు. ఉన్న ఇబ్బందులనే కంటే కొనసాగిస్తుంటారు కొంతకాలం. మళ్ళీ మీ ఆత్మస్థైర్యమే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది, అలవాటు అయిపోయి ఉంటుంది కాబట్టి. రాహుగ్రస్త రాహుగ్రహం అనుకూలత ఉంది కాబట్టి మనోధైర్యంతో ముందుకు పోతారు. శని భగవాన్ అనుగ్రహం కలగాలంటే శారీరక శ్రమ చేయడం, క్రింది స్థాయి వాళ్ళని గౌరవించడం, నిజాయితీగా జీవించడం చాలా ముఖ్యం. తల్లిదండ్రులను గౌరవించండి, ముసలి వాళ్ళని గౌరవించండి. మీకంటే కింది స్థాయి వాళ్లకు ధన సహాయము, ఆర్థిక సహాయము ఏదైనా చేయగలిగితే అది చేయండి. ఇంటి ముందు మున్సిపాలిటీ వాళ్ళకు అప్పుడప్పుడు వస్త్రదానము, ధన సహాయము, వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి కావాల్సిన సహాయము, పుస్తకాలు, పెన్సిల్స్ ఇట్లాంటివి ఏవైనా విద్యారూపకంగా అవసరమైన వస్తువులన్నీ సమకూర్చ ఇవ్వగలిగితే మీ శక్తి కొద్దీ, ఏం కోట్ల కొద్దీ ఇవ్వమని అడగ చెప్పడం లేదు, మీ శక్తి కొద్దీ వాళ్ళకు సహాయం చేయండి. చేయగలిగినంత చేయగలిగితే. తల్లిదండ్రులు, గురువులు, పెద్దల ఆశీర్వాదాలు తప్పనిసరిగా తీసుకోవాలి. ప్రతి పనిలోనూ శ్రద్ధ అవసరము. కేతు భగవాన్ అనుగ్రహం లభించాలంటే గణపతి ఆరాధన ముఖ్యం. అలాగే ఏ స్థితిలో గణప గణపతి యొక్క అనుగ్రహం కలగా కేతు అనుగ్రహం కలగాలంటే ఏ స్థితిలో ఉంటే ఆ స్థితిలోనే ఉండడం అలవాటు చేసుకోవాలి. సడన్గా మీరు చదువుకుంటున్నారు ఏసీ రూమ్లో కూర్చొని, కరెంటు పోయింది, ఫ్యాన్ పోయింది, ఉక్కబెడుతుంది, ఎండాకాలము. ఆ స్థితిలో అయ్యో నేను భరించలేను పోయింది నేను తిట్టుకోకుండా ఆ స్థితిని కూడా నేను అనుభవించగలుగుతాను. ఈ కరెంట్ లేకపోయినా పర్వాలేదు, క్యాండిల్ పెట్టుకొని చదువుకోగలుగుతాను, ఫ్యాన్ లేకపోయినా నిద్రపోగలుగుతాను, మంచం లేకపోయినా పడుకోగలుగుతాను, నేల మీద పడుకోగలుగుతాను. అలాగే ఉద్యోగంలో కొన్ని ఇబ్బందులు వస్తాయి. వృత్తి ఉద్యోగాలు చేసే చోట ఆఫీసర్ ఇబ్బంది పెట్టవచ్చు, ఎక్కువ ప్రెషర్ అయినా సరే ఓకే నేను చేస్తాను అనేటట్టుగా మీ స్థితిని, మానసిక స్థితిని మార్చుకోండి. దానివల్ల మీకు కేతుగ్రహం యొక్క అనుగ్రహం లభిస్తుంది తప్పకుండా. ఇవి ముఖ్యంగా మకర రాశి వారికి చూ ముఖ్య సూచనలు. ఆ భగవంతుడు అందరికీ మనశ్శాంతిని, ఆయురారోగ్యాలను, సుఖ సంతోషం ప్రసాదించాలని కోరుతూ ముగిస్తున్నాను. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.